హలో హలో
హలో,
నేను ఎమ్మెల్యే మాట్లాడుతున్నా, నకిరేకల్ ఎమ్మెల్యే.
నమస్కారం సార్.
నమస్తే. ఏం లేదా పంచాయతీ ఉద్యోగం అంతగానం చేస్తారు రెండు నాలుగు సంవత్సరాల నుంచి.
నేనేం చేస్తున్నా సార్, నాకు ఆయన అమౌంట్ ఇవ్వాలి.
ఏముందా పిచ్చకొండ పంచాయతీ, లక్షల పంచాయతీ, కోట్ల పంచాయతీ అది ఏమన్నా? నేను రెండు సార్లు ఫోన్ చేసిన, రెండు సార్లు పోలీసులు పిలిచి మాట్లాడి
అదే సార్, నువ్వు అచ్చా నీ నీ దగ్గరికి వస్తా, నువ్వు నువ్వే నువ్వేమన్నా చెప్తే నీ మాట నేను వింటా. సరే.
కాదు. ఏముంది బయట చెప్పాలి, నాకు అంతగానో మొండిగా పోతున్నాను. నీ పేరే మొండి మొండి అంటారు అందరు అంబర్పేటలో అంత మొండితనం ఏముంటుంది నాకు అర్థం కాదు.
లేదు సార్, నేను లాస్ అయినా సార్, నేను చాలా అప్పులు అయిపోయి నా ఇంటికి తాళాలు పడ్డాయి. నువ్వు కాకపోతే అంబర్పేటలో ఎవరికైనా ఫోన్ చేసుకో సార్.
అరే ఏం అప్లై అవుతుంది? నువ్వు రెండున్నర సంవత్సరాలు సఫర్ అవుతున్నావు దానికి. ఇప్పుడు ఆయన పెట్టుబడి పెట్టి డెవలప్ చేసి సఫర్ అవుతున్నాడా?
సార్ సార్ ఆయన పెట్టుబడి ఒక రూపాయి కూడా పెట్టలేదు సార్. నాలుగు చెట్లు వీకెండ్ ఏం డెవలప్ ఏం చేసిండు?
పెట్టకుండా డెవలప్ అయింది వెంచరు.
నేనే చేసిన డెవలప్, ఆయన ఏం చేసిండు? ఒక్క రూపాయి కూడా పెట్టలే.
ఎందుకు చేయలేదు? పెట్టుబడి పెట్టి డెవలప్ చేసి నీకు మార్కెటింగ్ చేశాడా?
నువ్వు ఎవ్వనైనా తెలుసుకో సార్ అక్కడ లోకల్ వాళ్ళని.
మార్కెటింగ్ చేసి కదా మార్కెటింగ్ చేసాడు. నువ్వు గంతగానం ఉంటే నాకు అర్థం కాదు.
సార్ ఎవరు ఆయన మార్కెట్ చేసి నేను అమ్ముకున్నా, ఆయన చేసింది ఏముంది ఆడ?
పది లక్షలు కదా.
ఆయన ఆయన నేను నాకు ఆపద పని ఉందని రూపాయి వస్తూ ఆటాన కమ్మిన, ఆటాన కమ్మి కూడా అంత ఆటాన కూడా సగం ఉద్దర, సగం రెండు నెలల నాకు ఇస్తాడు అంటే రెండు నెలల నాకు ఇస్తాడు సార్.
ఏం ఆటాడగా మీరు పిచ్చకొండ పని. నేను రెండు సార్లు చెప్పాను నీకు, గంతగానం భయం లేకుండా వ్యాపారం చేస్తున్నావు
మూడేళ్ళు అవుతుంది.
కాదే అని నేను రెండు సార్లు చెప్పాను నీకు, గంతగానం భయం లేకుండా వ్యాపారం చేస్తావు అంటున్నా.
ఎవరన్నా నూకుంటారా సార్ అట్లా? నేను లేను సార్, నేను ఫుట్బాల్ తేలింది, నేను రోడ్డు పాలైనా అంబర్పేట నెంబర్లు ఇస్తా, నేను కనుక్కో నువ్వు.
మరి నీకంటే ఎక్కువ ఫుట్బాల్ షోకు పని చేసుకో రెండు సార్లు.
కాకపోతే
నీకన్నా ఆస్తులు ఆల్రెడీ తలగబడి ఉన్నాయి కానీ నాకు ఏం లేదు, తింటాను లేదు.
నాకేం ఆస్తులు పాడైనాయి సార్, ఒక్క రూపాయి కూడా గతి లేదు. ఇంటికి పొద్దుగాల తాళాలు పడ్డాయి.
ఏ ఇది అద్దరు ఏం మాట్లాడుతావు గతిలేదు అని చెప్పి ఏడపడతా ఎకరాల భూములు పెట్టుకుని ఏం మాట్లాడుతున్నావు?
నువ్వు ఎవరినైనా కనుక్కోండి సార్ మీరు. ఎక్కడ యాభై ఎకరాలు నువ్వు సార్? నా దగ్గర యాభై ఎకరాలు, రెండు ఎకరాలు ఉంటే నేను దానం పంచిపెట్టి వస్తాను సార్ మీ ఊళ్ళరా.
ఎక్కడ పడితే అక్కడ ఆస్తులు పెట్టుకుని తింటానికి గతిలేదు మాట్లాడుతున్నా. గత విచారం మాట్లాడుతున్నావు పంపించి
అవును సార్, తిననీకే గతి లేదు నాకు ఇప్పుడు, వాస్తవం అది. నువ్వు ఎవరినైనా అడుగు మా ఊళ్ళరా, నేను నెంబర్లు ఇస్తా కనుక్కోండి. అరే ఇది ఎక్కడైనా సార్ గమ్ముతున్నది?
ఏమని
ఏమైతే గుంజుకొని తింటారా? నాకు అప్పులో గతి మీరు తీసేసుకోరు, నాకేమొద్దు. నాకు ఒక గంట జాగుడి ఇయ్యకుర్రి, ఊళ్ళ గుడి ఇయ్యకుర్రి, మా ఊర్లో కూడా ఇయ్యకు. నా ఇల్లు కూడా నీకు రాసిస్తా, తీసుకొని అప్పులలో కట్టేసాయి.
నాకైతే పీకాని కూడా వేయలేదు, నేను చేసుకుంటా.
మరి ఎట్లా మాట్లాడతారు సార్ మీరు గట్లా?
ఏం మాట్లాడినా పిచ్చకుండా ఐదు పది లక్షల పైన నేను రెండు మూడు సార్లు మాట్లాడినా రెండు నాలుగు సంవత్సరాలు ఒకటే పంచాయతీలు కూర్చుంటున్నావు.
అరే నాకు గతి లేకనే కదా సార్ నేను ఉద్ధర చేసిన, మీరు కూడా గ్రహించండి సార్ పెద్దలు. నాకు లేకనే రూపాయి వస్తూ ఆటానకి ఇచ్చిన, ఆటానాలు కూడా చారానా ఉద్దర చారానా రెండేళ్ళు అయినాక ఇస్తాడు.
నువ్వు ఆటానికి ఇచ్చిన లెక్క కనపడతలేవు. నీ ఏం పేరు నీ పేరు పాండు, నువ్వు ఆటానికి ఇచ్చిన నీతో కనపడతలేవు నువ్వు అట్లా.
నేను ఇంత సార్, నేను ఇంత సాయం చేసిన, సాయం చేస్తే నాకేం చేస్తుండ ఆయన సార్?
నీకు నువ్వే అనుకుంటున్నావు కానీ రేటు చేసుకున్నావు, రేటు ప్రకారం ఇచ్చినా నీకు పంతొమ్మిది ప్లాట్లు ఇచ్చినావు, నీకు పద్నాలుగు లక్షల భూమి, నీ ఎకరం భూమి రెండు ఎకరాల భూమి జీపీ చేసుకున్నావు. రెండు సంవత్సరాలు కోవిడ్ వచ్చింది, పేర్లు చేసి పెట్టుకుని నువ్వు ఆట ఆడుకుంటున్నావు, తమాషా మాటలు కనపడుతున్నాయి.
అవును సార్, నాకు కూడా వచ్చింది, ఆయనకు వచ్చింది. కోవిడ్ సార్ సార్ కోవిడ్ అయిపోయినాక పేపర్ రాసి ఇచ్చిండు. ఏమని రాసి ఇచ్చిండు
నేను ఎన్నిసార్లు మాట్లాడాను నీతో చెప్పు?
సార్? సార్ ఇక నేను నేను ఫోన్లో మాట్లాడినాను సార్, రమ్మంటే వస్తా నేను.
నేను మాట్లాడే గుర్తుందా నీకు?
విన్నావా?
అట్లా కాదు, వస్తా అని చెప్పినా రాలేదు. ఒకసారి ఫోన్ చేసినావు కానీ
ఎందుకు రాలేదు సార్? వచ్చినా కదా వనస్థలిపురం రాలేదా?
సార్ వచ్చినావు, అదే చెప్తున్నా నీకు.
అవును సార్,
నేను బయట వచ్చినా ఫోన్ చేసినావు.
అవును సార్, అవును
చిన్న పని అది ఉడిపించుకో, అనవసరంగా ఎందుకు చేస్తున్నావు, అనవసరంగా టెన్షన్ పెడతా.
సార్. సార్ మీరు న్యాయం చేస్తే నేను వస్తాను సార్, మీరు న్యాయం చెప్పు, రేపు పొద్దుగానే వస్తా.
కానీ
ఒక్కటే మాట నీ మాట వినకపోతే నన్ను అడుగు, ఒక్క మాట వినకపోతే నన్ను అడుగు.
ఏదో ఒడిపించుకో ఒడిపించుకో, ఇంత రోజు చేయకు, దాని పంచాయతీ చేయకు. అరే ఇక్కడ ప్రాపర్టీ ఎవరు మీ అక్కరా అన్న నీకు నీకు పనే పెట్టాలనుకుంటే ఇంకా రెండు రకాల పని పెడతాం, మేము కూడా పని పెడతాం నీకు అట్లా అనుకుంటే పని
ఏ సార్? సార్ సార్ ఇగో అట్లా అంటే ఇగో ఎవరి ఎవరిది ఇది ఉంటే అట్లా ఉంటుంది సార్, అట్లా మాట్లాడొద్దు మీరు పెద్దలు. అంటే మీ చేతిలో అధికారం ఉందని నన్ను తొక్కేసి గుంజుకుందామని అనుకుంటారా?
కాదా నీకు పని పెట్టాలంటే పెడతాను, నేను హైదరాబాద్ కొత్త పెట్టాలి కానీ పని పెట్టాలంటే పెడతాను నీకు నిమిషం పట్టదు అంటున్నా.
ఎట్లా ఆస్తి ఉట్టిగానే ఎందుకు సార్?
పని కావాలంటే పెట్టిస్తాను నీకు పెద్ద పని ఏమన్నా
అరే కాదు సార్, అయ్యో పెద్ద పని అని నేను అంటున్నానా?
కాదా? నీ పర్సనల్గా అంతగానం చేస్తే రెండు సార్లు చెప్పి నీకు మాట్లాడుతున్నావు కదా, చిన్న పంచాయతీ చెప్పలేకుండా రెండు నాలుగు సంవత్సరాలు చెప్తున్నావు ఆయన నేను చెప్పే కాంచే
చిన్న పంచాయతీ. అరే నాకు తిండికి గతి లేదు సార్, నువ్వు నమ్ము నమ్మకో, నువ్వు ఏ గుళ్ళైనా ప్రమాణం చేస్తా, నాకు తిండికి గతి లేదు, నేను రోడ్డు పాలు అయినా.
ప్రమాదం.
విన్నారా సార్? నా తినరా మీరు ఆయనదే ఇంటారా మొత్తం? ఇక అమ్ముకొని డెబ్బై లక్షలు సంపాదించుకున్నాడు, నా తప్ప ఆయన తప్ప అది లెక్క చూసినాక నాకు నన్ను
డెబ్బై లక్షలా?
డెబ్బై లక్షలు అక్షరాలు నేను చూపిస్తా ఈ పంతొమ్మిది ప్లాట్ల మీద లెక్కేసి నేను చూపిస్తా.
డెబ్బై లక్షలు వస్తా కోటీశ్వరుడు
ఆయన నోటు ఆయన అడుగు, ఎట్లా కమ్మిండో అడుగు, ఎన్ని మిగిలినాయి అడుగు. ఒక్క లక్ష రూపాయలు తీసుకొని వచ్చి భయాన కడితే నేను అంత సాయం చేస్తే నాకు గరీబోనికి అంత అన్యాయం చేస్తాడా?
ప్రకారం ఏ
నా కులస్తుడు అని చెప్పి నేను ఏదో రామ్ పట్టుకొస్తే నేను ఇది చేస్తే రాముని ధర్మం వేసి అడుగు సార్.
నువ్వు గెల అనకురా నాయన, గరీబు వద్దానికి ఏ ఏ నువ్వు గరీబు మాట్లాడక ఇంకోసారి గలీజ్గా ఉంటుంది.
అవును సార్, గరీబోని నేను ఉన్నోని అనుకుంటుర్రా మీరు? నేను రాసిస్తా సార్, రేపు పొద్దుగాల నీ దగ్గరకు వచ్చి నా ఇల్లు నా ఆస్తి మొత్తం నీకు రాసిచ్చిపోతా, నా అప్పులు మొత్తం నువ్వు కట్టుకో.
ఏం మొన్న ఎంత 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 చెత్తగా ఉన్నట్టు అంత గలీజ్గా మాట్లాడతావు.
అరే కరెక్ట్ సార్, నేను గరీబోని, మీరు నమ్ముతలేరు ఎందుకు అట్లా?
గరీబ్ వచ్చి పియ్య ఎకరాలు ఎందుకున్నావు? వేయడం వచ్చి ఆరు ఎకరాలు, పది ఎకరాలు, పది ఎకరాలు
ఏడు ఏడున్నాయి సార్ ఎకరాలు, నాకు ఏడున్నాయి చూపించాను సార్, నేను పంచి పెడతా. నేను రాసిచ్చిపోతే నీ దగ్గరకు వచ్చి నా దగ్గర ఎకరాలు ఉంటాయి.
ఎలా పడతా బిజినెస్ చేసినా గరీబోడు బిజినెస్ చేస్తాడా? గరీబ్ గరీబోడు బిజినెస్ చేస్తాడా?
ఏం బిజినెస్? అప్పులు చేసి చేసిన అప్పుల నెంబర్లు కూడా ఇస్తాను, నువ్వు వాళ్ళని కనుక్కో ఎట్లా వడ్డీలు కడుతున్నా, ఎట్లా ఇది అవుతుంది కనుక్కోరు సార్ మీరు.
ఎందుకు కుదరదు? అప్పులు తెచ్చి బిజినెస్ చేసి గరీబోడు బాగా అప్పులు తెచ్చి బిజినెస్ చేస్తే గరీబోడు బేరం చేస్తారా?
నేను అబద్ధం ఆడితే, నేను ఏమైనా అబద్ధం ఆడితే నీ చెప్పు తీసుకొని కొట్ట అన్నీ నీ ఇంటికాడ నన్ను.
ఏం మర్యాద పీటబ్బ నిన్ను కొత్త చెప్పి చెప్తారు అది. కానీ
అరే ఏముండ్రు సార్, బాగున్నారు మీరు. ఇంత పెద్దోళ్ళు సాయం చేస్తుగా సార్, మీరు ఇంత పెద్దోళ్ళు ఆయనకు
గుడ్డ మీద అంతా నా కొడుకు బాగున్నారంటే మళ్ళీ సంత నా కొడుకు ఎక్కడికి వచ్చాడు, మళ్ళీ తొక్కించి పెడతా.
మళ్ళీ గట్ల మాట్లాడుతురేంది మీరు?
బదాయిస్తున్నా మేమన్నా బాగున్నారంటే రా,
అంటే నా ఆస్తి మొత్తం ఆయనకి ఇచ్చామంటుర్రా ఇప్పుడు మీరు? ఏంది రికార్డ్ కాదా?
బాగున్నారంటే నేను ఎట్లా మాట్లాడుతున్నా, నువ్వేం మాట్లాడుతున్నావు?
ఏంటది పద్ధతేనా? నేను సీఎం దగ్గర
నీ ఇంటికి వచ్చి నీ అమ్మర్పేటకు వచ్చి నీ దిక్కున కాడ చూసుకో నా కొడుక.
రండి సార్, మరి రండి రండి సార్ రండి, నేను ఏం తప్పు చేస్తున్నా రండి, మా ఊళ్ళోనే నన్ను అంటారు.
ఏ లంచం బాగున్నా బాగా మాట్లాడుతావు అంటే ఎట్లా మాట్లాడుతున్నావు? గౌరవం నీతో పెద్ద మనిషి అని నువ్వేం మాట్లాడుతున్నావు?
నేనేం మాట్లాడుతున్నా అన్న, నన్ను దానం చేయమంటుర్రా సార్ మన భూమి?
ఏదో బొచ్చను దానం చేసా గుద్దలం సంపాదించి భూములు ఇది సంపాదించి నా కొడక మళ్ళా చేస్తున్నావు
మరి లేకపోతే మరి పుణ్యానికి వచ్చిందా నాది? నేను వాళ్ళ దగ్గర కొన్న భూమి అది, కోటి రూపాయలకి ఎకరా కొన్నా.
నువ్వు. భూముల మీకు రా, నీకు నువ్వు భూముల మీద రేపించిన వ్యవసాయం చేసిరా, నీ రాళ్ళని పీకి గుద్ద అనుకుంటా మళ్ళా.
నేను నేను ఒక్కనే వస్తా, పంపే సార్. నా ఆస్తి నువ్వు తీసుకుంటావా? తీసుకో.
నువ్వు రారా రేపు రా, నువ్వు భూముల మీకు రా, నీ ఆస్తిపాల కాడ కానీ కట్టమ్మ దగ్గర కానీ రా, తొక్కిటి పెద్ద నా కొడుకు నువ్వు రాడి రా, భూముల కాడ రా.
అరే నేను ఇప్పుడే వస్తా సార్, రమ్మన్నా వస్తా, నాకేంది? అరే పంపి.
చంపి చంపిన ఆస్తి గుంజుకో.
రారా నా భూముల తొక్కించుకుంటా నా కొడుకు నీ అమ్మ.
సార్ నువ్వు ఎక్కడ నా మీద తీస్తావు?
ఏ గౌరవంగా పెద్ద మనిషి మంచిగా మాట్లాడుతుంటే ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు నాతోటి?
గమ్మత్తుంది సార్. అవును నువ్వు చెప్తా నేను వినలేదా?
భలే ఉన్నవాడిని మాట్లాడుతావు, అవలగాను అంటావు, భలే భలే
కాదు సార్, అవును సార్, నువ్వు మంచిగా మాట్లాడు, మరి నేనేమంటున్నా నిన్ను?
తెప్పించుకొడతా నా కొడుకు అనుకుంటా.
నాకు ఎంత బాధ ఉంది ఇప్పుడు, నా అప్పులో నువ్వు కడతావా మరి?
మళ్ళా నువ్వు రేపు రా, ఇక్కడ రాని ఏరియాకి రాని చాలా చెప్తా, కట్టేసి తీసుకొస్తా నాకు ఒక అంబర్పేటకి నీ దిక్కున కాడ చెప్పుకో.
నేను వస్తే పవన్ వస్తాను, వస్తానా? నేనేం మాట్లాడినా నువ్వేం మాట్లాడినా రికార్డ్ లేదు అయినా.
మంచి నువ్వు అంటే చెప్తావు.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.